ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిజెపి మంత్రి అమిత్ షాకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో ప్రధాని నరేంద్ర మోదీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. న్యూఢిల్లీలో గత వారం జరిగిన షాకింగ్ ఘటనలో ర్యాష్ డ్రైవింగ్ సంఘటనలో కేమెల్ అత్కూర్ మార్గు వద్ద కేంద్ర మంత్రి అమిత్ షా కాన్వాయ్ పైకి వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. గుర్గావ్ చెందిన డ్రైవర్ను అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి అమిత్ షా భద్రతలో భాగమైన యువ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ తీవ్రంగా గాయపడ్డారు. నివేదిక ప్రకారం డ్రైవర్ను గుర్గావ్ చెందిన 42 ఏళ్ల అనురావ్ డాంగ్గా గుర్తించి అతన్ని అక్కడికక్కడే అరెస్ట్ చేశారు. గాయపడిన సిఆర్పిఎఫ్ సిబ్బంది 33 ఏళ్ల కాశీ సింగ్ గుర్తించారు. నివేదిక ప్రకారం కారు చాలా నిర్లక్ష్యంగా వచ్చింది. అది మొదట కాశీ సింగ్ను ఢీకొనగా భద్రతా వాహనాల్లో ఒకదాన్ని ఢీకొట్టింది. ఆ తర్వాత అతను రెండు వాహనాల మధ్య దూరిపోయాడు. రోజు రోజుకు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెద్ద యుద్ధంలో విజయం సాధించాలనే తపనతో అన్ని పార్టీలు తమ ప్రయత్నాలు తిరుగులేకుండా పోవడంతో భారతదేశంలో రాజకీయ వాతావరణం చురుగ్గా తీవ్రంగా మారింది. విజయాలని నిర్ధారించడానికి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ రాజకీయ డైనమిక్స్లో రోజువారీ మార్పులు రాజకీయ భావాలను గందరగోళం చేస్తున్నాయి. ఫలితంగా ఆందోళన చెందుతున్న వారందరిలో మానసిక స్థితి తీవ్రతరం అవుతుంది. ఎన్నికల ముందు యాదృచ్ఛికంగా నివేదించబడిన సంఘటన ర్యాష్ అనగా డ్రైవింగ్ స్పష్టమైన కేసును లేదా దీని వెనుక మరేదైనా ఉద్దేశం ఉందనే దానిపైన భారీ అంచనాలు దారితీసింది. దీనిపై విచారణ ముమ్మరం సాగుతుంది. డ్రైవర్ను ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రత్యేక సెల్ క్షుణ్ణంగా విచారిస్తున్నారు. మొత్తానికి ప్రమాదం అయితే తప్పింది. కానీ ఇది ఏమైనా కుట్ర దాగి ఉందా? ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే దీన్ని వివరాలు అయితే బయటికి రావాల్సి అయితే ఉంది. ప్రాణం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు అక్కడున్న.